ఎండలు మండిపోతున్న వేళ చల్లటి నీటి కోసం తపిస్తున్న మనసులకు ఓ ప్రకృతి వరం తాటికల్లు. వేసవి కాలంలో ప్రకృతి మనకు అందించే అమృతతుల్యమైన పానీయం ఇది. తాటి చెట్టు ఎత్తుగా నిలబడి తన పొదల్లో ఉన్న మధుర రసాన్ని కళ్ళు రూపంలో అందిస్తూ మన జీవితాన్ని కొంత సమయం తీపిగా మారుస్తుంది. ఎత్తుగా ఎదిగిన తాటి చెట్టు వాటి ఎత్తులకు తగ్గట్టుగానే ఎంతో విలువైన ప్రసాదాన్ని మనకు అందిస్తాయి. కొమ్మల చివరిలో వేలాడే కళ్ళు కుండలు కాలానుగుణంగా నింపుతూ తాగడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ కళ్ళు మామూలు పానీయాల కంటే ఎంతో మేలైనది. సహజమైన చక్కెరలను కలిగి ఉండడంతో శరీరానికి తక్షణ శక్తినిస్తుంది. వేసవిలో శరీరం త్వరగా నీరసించిపోతుంది. కళ్ళు తాగితే శరీరానికి ఉత్సాహం వస్తుంది. కళ్ళులో సహజమైన లవణాలు ఉండడంతో జీర్ణ ప్రక్రియ మెరుగవుతుంది. వేసవిలో దాహం తీరుస్తూ శరీరాన్ని చల్లబరుస్తుంది. రసాయనాలతో ముడిపడని ఈ ప్రకృతి పానీయం ఆరోగ్యానికి హానికరం కాదు. తాటి చెట్టు ఎక్కి కళ్ళు కుండలు దించి నెమ్మదిగా గిన్నెలో పోసుకుంటే వచ్చే పరిమళం మతిపోగొట్టేలా ఉంటుంది. కొద్దిగా తాగగానే గొంతులో ఓ మృదువైన చల్లదనం చొరగొంటుంది. తీపి రుచి, సహజమైన స్వేదన తగినంతగా అందించడంలో వేసవి తాపం నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ అద్భుతమైన ప్రకృతి వరం మనం తరతరాలుగా ఆస్వాదించాలంటే తాటి చెట్టు సంరక్షణ అత్యవసరం. క్రమంగా తాటి చెట్లు సంఖ్య తగ్గిపోవడం వల్ల కళ్ళు వంటి సహజ పానీయాలు కూడా అందుబాటులో తగ్గిపోతున్నాయి. అందుకే నూతన తాటి మొక్కలను నాటడం, వాటిని సంరక్షించడం మన బాధ్యత. వేసవి కాలంలో కళ్ళు తాగడం కేవలం ఒక అలవాటు కాదు, ఇది మన సంస్కృతి, ప్రకృతితో మమేకమైన జీవన విధానం. మన ఊహల్లో తాటి చెట్టు కింద వడదించుకొని ఓ గిన్నెలో చల్లని కళ్ళు తాగుతున్న అనుభూతి మాటల్లో చెప్పలేనిది. కాబట్టి వేసవిలో ప్రకృతి అందించిన ఈ మధుర రసాన్ని ఆస్వాదించండి, ఆరోగ్యంగా ఉండండి.